Hi, welcome to Sujji Home Style. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మనీ ప్లాంట్స్ అండి. నేనైతే ఫిష్ బౌల్లో మనీ ప్లాంట్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా ఫ్రెష్ వాటర్ పట్టేసి చాలా బాగా గ్రోత్ వస్తున్నాయండి. జస్ట్ 1 వీక్ అవుతుందండి మనీ ప్లాంట్స్ అయితే పెట్టి నేను. సో వాటరింగ్ చేస్తున్నాను, ఫ్రెష్ చేస్తున్నాను మళ్ళీ. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ చాలా అవసరం అండి, don't forget. So ఈ బౌల్ వచ్చేసి ఏంటంటే ఫిషెస్ అండి, కానీ అవి ఉండట్లేదండి. సో బౌల్ అయితే అలాగే వేస్ట్ అయిపోయింది కదా అని నేనైతే ఇలా యూజ్ చేసుకుంటున్నాను బౌల్ని, ఫిష్ బౌల్ని. ఇవి చూసారా స్టోన్స్, అప్పుడు ఫిషెస్ తీసుకున్నప్పుడు తీసుకున్నానండి ఈ స్టోన్స్ కూడా. సో అలాగే ఉన్నాయి, వాటిని కూడా ఇలా యూజ్ చేసుకుంటున్నాను. చూడ్డానికి చాలా బాగుంది కదా లుక్. సో వేస్ట్ అవ్వకుండా నేనైతే ఈ ఫిష్ బౌల్ని ఇలా యూజ్ చేసుకుంటున్నాను ఇంట్లో. అసలు వేస్ట్ చేయనండి ఏదైనా కానీ, అది మనీ పెట్టి తీసుకున్నాం కదా అది కూడా. సో నాకైతే ఎలా యూజ్ చేయాలని థాట్ వచ్చింది, ఇలా అయితే యూజ్ చేస్తున్నానండి బౌల్ని. ఇవి వచ్చేసి మనీ ప్లాంట్స్ ఇంటి ముందు పెట్టాను కదండి, సో అవైతే కట్ చేసుకున్నాను ఇలా ఫ్రెష్గా. ఎప్పుడైనా క్లీన్ చేస్తానండి ఈ బౌల్ క్లీన్ చేసేటప్పుడు ఈ మనీ ప్లాంట్స్ కూడా చక్కగా క్లీన్ చేసుకుంటాను వాటర్తో. చూడండి లీవ్స్ ఎలా వచ్చాయో, గ్రీనరీగా చాలా బాగుంది కదా చూడ్డానికి. నాకైతే చాలా ఇష్టం అండి, ఇంటిని మొత్తం గ్రీనరీగా చేస్తూ ఉంటాను. ఎలా ఎక్కడ పెట్టాలి ప్లాంట్స్ అనుకుంటూ ఏ ఒక్క ఐటెం కూడా వేస్ట్ కానివ్వనండి. ఇలా బౌల్స్ అయినా గ్లాసు అయినా దేంట్లో అయినా కానీ వాటర్ పోసి ఇలా మనీ ప్లాంట్స్ అయితే పెట్టేసుకుంటాను. పెట్టడం కాదండి, వాటిని నీట్గా కూడా చూసుకోవాలి, క్లీన్ చేస్తూ ఉండాలి. బౌల్ అయినా మనం ఏ గ్లాసెస్ అయినా యూజ్ చేసినా మంచిగా క్లీన్ చేస్తూ ఉంటే అవి కూడా మంచి ఫ్రెష్గా వస్తాయండి. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి కూడా ఒకటి ఉందండి, కలర్ఫుల్ ఉంది కదా పర్పుల్ అని, ఇది కూడా ఇలా యూజ్ చేస్తున్నాను గ్లాస్ సీసన్. ఇందులో కూడా ఇలా పెట్టేసాను చూడండి ఎలా వచ్చిందో వేరు. ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. సో నేనైతే వీడియో చేస్తున్నాను చేస్తూ.
చాలా బాగుంది కదండి చూడ్డానికి. మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయండి ఇలా అయితే గ్రీనరీ ఉంటే ఇంట్లో అయితే. నేనైతే కిచెన్లో, హాల్లో, సో ఇంటి ముందు కూడా చాలా గ్రీనరీగా ఉంటుందండి. నాకు చాలా ఇష్టం గ్రీనరీ అంటే. ఇది వచ్చేసి ఇది కూడా మామూలుగా బయట తీసుకున్నానండి ఇదైతే. సో మట్టి ఉంది కదా అని ఇందులో మట్టి వేసి ఇది కూడా ఒక ప్లాంట్ చేసేసాను ఇంట్లో పెట్టడానికి. ఇది కూడా మంచి గ్రోత్ వస్తుందండి. ఫ్రెష్గా బాగుంది కదండి చూడ్డానికి. అవి ఇట్లా స్ప్రే చేస్తూ ఉంటానండి లీవ్స్ పైన కూడా, మంచిగా ఆకులు మనకు కనిపించడానికి చూడ్డానికి. ఏదైనా మనం నీట్గా ఉంచితేనేనండి అవి కూడా మొక్కలు మంచిగా గ్రోత్ వచ్చేది, ఫ్రెష్గా కనబడేవి మనకి చూడ్డానికి. అలా చూస్తూ ఉండాలనిపిస్తుందండి నాకైతే చెట్లను చూస్తూ ఉంటే. సో బయట అయితే ప్లేస్ లేదు కాబట్టి ఇలా Indoor plants అయితే ఇలా అరేంజ్ చేసుకుంటాను నేనైతే. ఇది వచ్చేసి ఇలా సింక్ దగ్గర పెట్టేశాను. చాలా బాగుంది కదా. అలా మొక్కల్ని చూస్తూ ఉంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం. సో ఇదైతే ఇలా కిచెన్ దగ్గర పెట్టేసుకున్నాను స్టవ్ పక్కన. అలా వాటర్ బౌల్లో వాటర్ వేసి అందులో మంచి ఫ్లవర్స్ వేస్తూ ఉంటానండి ఫ్రెష్గా. చాలా బాగుంటుందండి కుకింగ్ చేసేటప్పుడు వాటిని చూస్తే చాలా పాజిటివ్గా ఉంటుంది. మన కుకింగ్ ఇంకెక్కువ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి కిచెన్లో మనకి అలా నీట్గా ఉంటే. సో ఫైనల్గా ఇది వచ్చేసి ఇలా అయితే ఉంది. దీన్ని హాల్లో పెట్టుకున్నాను. ఇలా చక్కగా ఒక స్టూల్లో పెట్టేసి పెట్టాను. చూడ్డానికి చాలా బాగుంది కదా. సో మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతకంటే ఇంకేం కావాలండి, ఇలా మనకు వచ్చిన థాట్స్తో ఇలా అరేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఇల్లు కూడా గ్రీనరీగా. నేనైతే ఇలా మొక్కల్ని ఆర్గనైజ్ చేసుకున్నాను పార్ట్స్లో. అంతే video. Thank you for watching. Bye bye.